ఇటీవల supreme court, honourable supreme court of India ఒక తీర్పు ఇచ్చారు. ఏంటంటే, ఒక అబ్బాయి తన భార్య వేరే అబ్బాయితో కొంచెం క్లోజ్గా ఉంటుందని చెప్పి గమనించి వాడిని గద్దించాడట. ఎందుకురా బాబు మాయావిడ ఇంటపడుతున్నావు, నువ్వు పెళ్లి చేసుకో ఇంకొక అమ్మాయిని, నా భార్య కదా, నా ఫ్యామిలీ డిస్టర్బ్ చేస్తావు ఎందుకు అని వాడిని చెప్తే వాడు వినట్లేదు. ఆమెకి ఇష్టం నాకు ఇష్టం, నువ్వేంట్రా మధ్యలో అంటాడు. మధ్యలో ఏంట్రా, నేను మొగుణ్ణి, హస్బెండ్ నేను, నా సొంత భార్య ఆమె, నేను అడగొద్దా అని అంటే వీడు లేదు మా ఇష్టం అంతే అన్నాడు వాడు. అప్పుడు ఆ భర్త గారు కేసు పెట్టాడు. ఆ కేసు సుప్రీంకోర్టు దాకా పోయింది. సుప్రీంకోర్టు రూలింగ్ ఇచ్చారు ఏంటంటే, భార్య అంటే ఇది నా మొబైలు, నా కుక్క పిల్ల, నేను కొనుక్కున్న షూజు, నా జీన్సు అన్నట్టు నీ ప్రాపర్టీ కాదు బాబు. భార్య నా సొత్తు, నా స్వాస్థ్యం అనడానికి ఇది మహాభారత కాలం కాదు. ఆ మహాభారత కాలం లాంటి ఆనాటి ఆలోచనలకు చెల్లుచీటి రాసి అయిపోయింది. ఇప్పుడు చెల్లవు ఆ భావాలు, కాలం చెల్లింది. నువ్వు ఆనాటి భావాలతో ఇప్పుడు మాట్లాడొద్దు. నీ భార్య అనేంత మాత్రాన స్వేచ్ఛ లేదా? వేరే వాడితో అఫైర్ పెట్టుకోవడానికి ఆమెకు 100% హక్కు ఉన్నది. నేను పెంచుకున్న కుక్క పిల్ల అని అనుకోకట్లుగా నీ భార్య అయినా సరే ఇంకొకటితో ఆమె అఫైర్ పెట్టుకోవచ్చు, ఆమెకి ఇష్టమైతే. ఆమెకి ఇష్టము లేకుండా వాడు ఏమైనా చేస్తే అది నేరం. ఆమెకి ఇష్టము వాడికి ఇష్టము, నువ్వు దాని అభ్యంతరం పెట్టొద్దు, అఫైర్లు పెట్టుకోవచ్చు అని కోర్టు వారు తీర్పిచ్చారని న్యూస్ వచ్చింది. బైబిల్లోని పరిశుద్ధ దేవుడు దీనికి ఏమాత్రము ఒప్పుకోడు. అదే జారత్వం అంటే.